Hi, welcome to Prayagraj trip. నా వాయిస్ చూసిరా, అంతా వెదర్ చేంజ్, వాటర్ చేంజ్ కోసం ఇట్లా అయిపోయింది. మేము మిడ్ నైట్ టూ ఓ క్లాక్ వెళ్ళినాము, అందుకే మాకు అంత కొంచెం చీకటి ఉంది. ఇంకా అక్కడ ప్రయాగ్రాజ్ వెళ్ళంగానే ఫస్ట్ ఆటో, టూ ఆటోస్, రెండు ఆటోలు ఎక్కడం దిగడం జ అయిందనమాట. దాని తర్వాత మేము ఎక్కినాము. ఇంత చీకటి ఉంది చూడండి. వెళ్ళి ఇంకా మళ్ళీ ఇంకో ఆటో కూడా ఎక్కినాము. దగ్గర లేదు అసలు, చాలా లాంగ్ ఉంది. రెండు ఆటోలు ఎక్కిన తర్వాత మళ్ళీ కావాలంటే బైక్లో వెళ్ళొచ్చు, కానీ అంత చీకట్లో ఎక్కువ లేడీస్ ఉన్నాం అనేసి భయపడి కొంచెం మళ్ళీ నడవాల్సి వచ్చింది. ఇప్పుడు సెకండ్ ఆటో వెళ్తున్నాము. ఫస్ట్ ఇంకో ఆటో వెళ్ళినాము, దిగేసినాము. దిగిన తర్వాత రెండో ఆటో మళ్ళీ మాట్లాడుకొని మళ్ళీ రెండో ఆటోలో కూడా ఎక్కుతున్నాం అనమాట. ఎక్కి చూడండి ఎంత మొత్తం లైటింగ్ అంతా బాగా సెట్ చేసిర్రు అనమాట. మనకైతే చాలా బాగా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అంత పబ్లిక్కి కూడా చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎంత పబ్లిక్ ఏ టైంలో అయినా సరే కానీ
అస్సలు అసలు నాకైతే ఈ ట్రిప్ చేస్తానన్న అసలు అది కూడా లేకుండే, కానీ ఏదో అనుకోకుండా వెళ్ళాల్సి వెళ్ళినాము. మంచిగా అనిపించింది టూర్, కానీ చాలా అలసిపోయినాం. అసలు ఇది బైక్ మీద వెళ్ళకుండా కొంచెం ట్రావెల్ చేసినాం కదా, నడిచినాం కదా, కాళ్ళు అనేది చాలా చాలా లాగినాయి. ట్రాఫిక్ చూడండి ఫుల్ ఎక్కడిదక్కడ జామ్ అయిపోయినాయి అసలు ట్రాఫిక్ అయితే. ఇంకా కొంచెం దూరం నడే కొద్దిగానే కొద్దిగానే అనుకుంటున్నా అనుకుంటూ ఫస్ట్ ఫస్ట్ వెళ్ళినాం కదా, వెళ్ళడం ఇక ఫస్ట్ ఫస్ట్ ప్రయాగ్రాజ్కి వెళ్ళినాం కాబట్టి మంచిగానే అనిపించింది నడవడం. వెళ్ళి స్నానం చేసుకున్నాక రిటర్న్ వచ్చేటప్పుడు ఎంత కాలు లాగినాయి అంటే అసలు విపరీతమైన కాళ్ళు లాగినాయి. అందరము అబ్బా అబ్బా అనుకుంటూనే వచ్చినాము. కానీ అదొక ఫీలింగ్. అది ఇక్కడ పక్కన షాప్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మంచిగా ఇది దూరం నుండే ఉన్నాయి, దగ్గర కూడా ఉన్నాయి, అక్కడ పక్కకు కూడా ఉన్నాయి. ఇక్కడ కొంచెం దూరం నుంచే స్టార్ట్ అయినాయి, వాకింగ్ డిస్టెన్స్లో ఉంటాయి కదా అక్కడ అంతా మొత్తం బాటిల్స్ వీళ్ళవి.
Mahakumbh two thousand twenty five నిజంగా అసలు ఎంత బాగా అరేంజ్ చేసిర్రు. కానీ ఇక ఎంత చేసినా ఎంతమందికి చేసినా కానీ సరిపోదు కదా. ఇది బాటిల్స్ తీసుకున్నాం, అసలు వేస్ట్ తెలుసా అసలు ఆ బాటిల్స్ నాకైతే అస్సలు నచ్చలేవు. ఒక బాటిల్ మా బాటిల్ వలిగిపోయింది కూడా, మేము వేరే బాటిల్లో తీసుకున్నాం కాబట్టి అవి ఉన్నాయి. ఆ బాటిల్ వలిగిపోయింది. మేము అందరం కలిసి నడుచుకుంటూనే వస్తున్నాము, కానీ నడవడం చాలా ఇబ్బంది అనిపించింది. బైక్ డిస్టెన్స్ అందరు బైక్ మీద వెళ్తుర్రు వెళ్ళేటోళ్ళు, కానీ మళ్ళీ ఆ చీకట్ల ఒక్కొక్కరే ఎక్కాలి కదా బైక్ పైన. ఈచ్ వన్ ఒక వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అంటుర్రు. సరే అయినా పర్వాలేదు ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఎవరు ఎక్కడ తీసుకుపోతారో తెలియదు కదా. దానికోసం ఈ పక్కన పక్కన మొత్తం ఈ పక్క నుండేవి అన్నీ డెకరేషన్స్ ఇవన్నీ మన ఇక్కడ చూడండి, వీడియో తీస్తుంటే ఆగి మరీ తీపిచ్చి తీపిచ్చుకుంటుండు ఎవరో ఒక బాబా.
వీళ్ళన్నీ విఐపి సెక్షన్ అంట. అసలు ఎంత బాగుంది చూడండి. అంటే మనం ఆ నార్మల్ వాళ్ళకు కూడా ఉన్నాయి, వేరే సైడ్ ఉన్నాయి. Hundred rupees, five hundred, two hundred, three hundred, five hundred వరకు ఉన్నాయి దగ్గరలో. సేమ్ ఇదే టెంట్ టైప్లో ఉన్నాయి కానీ అవి అంత నార్మల్గా మనం ఎట్లా ఎట్లా ఉంటే అట్లా. బెడ్ టైప్ కూడా ఉన్నాయి. బెడ్ బెడ్ ఈచ్ బెడ్కి హండ్రెడ్ రూపీస్ అట్లా ఉన్నాయి అనమాట. మేమైతే ఇక్కడ ఏం తీసుకోలేము, లాంగ్ డిస్టెన్స్లోనే రూమ్ తీసేసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి షాప్స్ కూడా పక్క పక్కన మంచిగా షాప్స్, ఈ కుంకుమ ఇవన్నీ. ఇంకా మేము వచ్చేసినాము. అంటే మనకు ghat section one two three అవన్నీ ఉంటాయి కదా, చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినాము. ఇక్కడ ప్రయాగ్రాజ్లో అన్ని డూప్లికేట్ రుద్రాక్షలే అమ్మిరనమాట. చూసినాము రుద్రాక్షలు కూడా. రుద్రాక్షలు ఒరిజినల్ ఎలా ఉంటాయంటే ఇట్లుండయి కదా, మనకు తెలుస్తుంది కదా ఒరిజినల్ డూప్లికేట్ అనేసి. చూడండి ప్రతి దగ్గర లైటింగ్. సంగం ఘాట్ దగ్గరకు వచ్చేసినాము. మన ఇష్టం ఏ ఘాట్ కన్నా వెళ్ళొచ్చు. ఇక్కడ పబ్లిక్ లేవు లేరు కాదు, ఉన్నారు, కానీ కాకపోతే మనకి ఏంటంటే కొంచెం ఆ టైంలో కదా కొద్దిగా అటు ఇటు ఉన్నారనమాట. ఇంకా మేము స్నానాలు చేసేసుకొని గంగ స్నానం చేసుకొని కొంచెం అవి ఏమంటారు దీపాలు వదిలేసేసుకున్నాము. వదిలేసేసి ఎంత చల్లగా ఉన్నాయి కదా అసలు, కాళ్ళు పెడితే ఇట్లా అసలు ఎప్పుడు ఏ నది స్నానం చేసినా నాకు అంతగానము అది అనిపించలే. కానీ మునిగిన తర్వాత అసలు చలే లేదు అసలు. ఫుల్ ఐస్ వాటర్లో కాళ్ళు పెడితే ఎట్లుంటాయి అట్లున్నాయి స్టార్టింగ్. తర్వాత నార్మల్ కూల్ అయిపోయింది. ఫస్ట్ అది అక్కడ కొబ్బరికాయ ఇస్తారు కదా, కొబ్బరికాయ అది వదిలేసేసి తర్వాత దీపారాధన దీపం గంగ దీపంకి వదిలేసామన్నమాట. దాని తర్వాత ఇక కొంచెం మళ్ళీ ఇక చూడండి అసలు అక్కడ లైటింగ్ చూడండి ఎంత బాగుందో, బాగా అనిపించింది. చాలా బాగా చాలా చాలా బాగుంది అసలు. చాలా ఆ ఫీలింగ్ అనేది వేరే ఉంది అసలు. ఎంత బాగా అనిపించింది. మనకు ఈ అదృష్టం దక్కింది అంటే అది మనం నిజంగా ఎంతో అదృష్టం చేసుకున్నట్టే. ఈ ఇది వచ్చేసి కుంభమేళ మనకు వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వస్తుంది అంటేనే ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అయితే వస్తుంది కాబట్టి మనకేమనిపించదు. One forty five four years తర్వాత కదా అదొక ఫీలింగ్ అనిపించింది. బొట్టు పెట్టుకుంటున్నా నేను అది మొత్తము, అది కొంచెం బాగుంటుంది కదా అనేసి. ఆయనకు చేయి పెట్టకరా బాబు అంటే ఆ చేయి పెట్టకపోతే వాడికి వస్తలేదు, కూర్చుండు కదా సరే అనేసి పెట్టించుకున్నా. బొట్టు పెట్టించుకొని ఇంకా మేము ఇంకా అక్కడ నుంచి బయలుదేరినాం. ఆ వాకింగ్ డిస్టెన్స్లో వెళ్ళే వరకే మళ్ళీ చెమటలు పట్టేసేసినాయి. బైక్ పైన ఆ నైట్లో వెళ్ళాలంటే సింగిల్ సింగిల్గా భయం వేస్తుంది అనమాట. బైక్ పైన వెళ్ళినాం అనుకో మళ్ళీ అదొకటి భయం, వాళ్ళు ఎక్కడ తీసుకుపోతారు అనేసి. ఇది మేము వెళ్ళిన ప్రయాగ్రాజ్ ట్రిప్పు. మా ఫ్యామిలీ మొత్తము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళినాం అనమాట. చాలా చీకటి ఉంది చూడండి ఎంత బాగుందో. ఇంకా డే అయితే ఇంకా బాగా వచ్చేదేమో వీడియో, కానీ ఇంకా మనకి ఏ టైంలో వీలైతే ఆ టైంలో చేసుకోవాలి కదా, తప్పలేదు. నాకు ఈ టైంలోనే వీలైంది, ఈ టైంలో మేము వెళ్ళినాం కాబట్టి ఈ టైంలోనే వీడియో
తీయడం జరిగింది. అసలు లేకపోతే నాకు సెట్ కాకపోతుండే. బైక్లో ఇగో ఇట్లా వెళ్ళాలన్నమాట. ఈ టైప్లో సింగిల్ సింగిల్గానే తీసుకెళ్తారు. ఇవన్నీ విఐపి, మనం కూడా ఉండొచ్చు కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అవి. ఇంకా రిటర్న్ వెళ్తున్నాం అనమాట, బయలుదేరుతున్నాం అందరం కలిసి. ఇక్కడ చూడండి మా వాళ్ళు అందరూ, మేమందరం ఇక మళ్ళీ బొట్లు పెట్టుకొని మళ్ళీ స్నానాలు చేసుకొని ఇంకెళ్తున్నాము. ఇంకా టైం లేదు కదా మనకు. ఇంకా వాడు లైట్ బంద్ చేసిండు, అరే నాయన లైట్ వేయరా బాబు అని ఒకసారి లైట్ వేయించుకొని మళ్ళీ వీడియో తీస్తున్నాం అనమాట. సరే అనేసి మళ్ళీ బయలుదేరినాం అక్కడ నుండి. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా రిటర్న్లో టూ ఆటోస్ స్టా మళ్ళీ వెళ్ళినాము, టూ ఆటోలల్లో. ఎందుకంటే ఒక్క ఆటో అనేది ఆడికి మనం వెళ్ళే.